కాకినాడ మధురానగర్ గోకులం పేరు చెప్తేనే భక్తి, ఆధ్యాత్మికత, సాంప్రదాయ వైభవం తలచుకునే ప్రదేశంగా నిలుస్తోంది. వినాయక చవితి ప్రారంభం కావడంతో ఈ ప్రాంతం మరింత విశిష్టతను సంతరించుకుంది. గోకులం గణపతి ఆలయంలో బుధవారం నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా గోకులం గణపతి ఉత్సవాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటూ పూజలు నిర్వహిస్తూ ఆధ్యాత్మిక ఆనందం పొందుతున్నారు. ఈ సందర్భంగా ఎన్సీఎస్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత నారాయణ మురళి మీడియాతో మాట్లాడుతూ గత 17 ఏళ్లుగా గోకులం ప్రాంగణంలో వినాయక నవరాత్రులు నిర్వహించడం ఆనవాయితీగా మారిందని పేర్కొన్నారు. మొదట్లో తమ కంపెనీ వద్ద బీచ్ రోడ్లోని ఉత్సవాలు జరిపేవారని, గోకులం కృష్ణ మందిర నిర్మాణం తర్వాత వినాయక ఆలయాన్ని నిర్మించి ఇక్కడే నవరాత్రులు విశేషంగా నిర్వహించడం జరుగుతుందని ఆయన గుర్తు చేసుకున్నారు. గోకులం అంటేనే శ్రీకృష్ణ జయంతి, కృష్ణాష్టమి ఎంత ప్రాధాన్యతను సంపాదించుకుందో అదేవిధంగా గోకులం గణపతి నవరాత్రులు కూడా ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయని ఆయన గర్వంగా తెలిపారు. 9 రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం, ప్రతి రాత్రి భక్తి సంగీతం, సాహిత్య సదస్సులు, సాంప్రదాయ నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ఇక్కడి సంప్రదాయమన్నారు.
ప్రసాద సిద్ధిరస్తు, శరీర ఆరోగ్యతా ఫల సిద్ధిరస్తు. దేవతా ప్రసాద సిద్ధిరస్తు. దర్శనం చేసుకున్న వాళ్ళు ఒకసారి అలా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోండి. కృష్ణుడి ఆలయంలోనే. ఇలా పైకి వచ్చేయండి, పైకి వచ్చేయండి. ఇలా స్వామివారి
శ్వేతశృంగం సుహస్తం ప్రీతిత సఫల ఫలం నాగత్రయయుత నాగవిభూషణ నానాగణపతితం తత్తన్నానాగణపతితం తత్తన్నానాగణపతితం తత్తన్నానాగణపతితం.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. కర్పూర నీరాజనం దర్శయామి, మంగళహారతి నీరాజనం దర్శయామి.
ఒక్కసారి.
చేసుకుని ప్రసాదం తీసుకోండి అందరూ కూడా.
చెప్పండి.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. సమస్త భక్తజనానాం బంధుజనానాం యోగక్షేమ స్థైర్య ధైర్య.
అశోక్ ఇదిగో.
Okay sir.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు గోకులం ప్రాంగణంలో ఉన్నారు. గోకులంలో కృష్ణాష్టమి ఉత్సవాలే కాకుండా గణపతి ఆలయం ఉంది. గణపతి ఉత్సవాలు కూడా అత్యంత వైభవపేతంగా జరిపిస్తూ ఉంటాము. ఇది గణపతి నవరాత్రులు ఇదివరకు గోకులం కట్టకముందు మా కంపెనీ బీచ్ రోడ్లోని ఆఫీస్ దగ్గర ప్రారంభించాము 2000 సంవత్సరంలోని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక సంవత్సరం తప్ప అన్ని మరి కార్యాలయంలో గోకులం కట్టినాక ఇక్కడికి షిఫ్ట్ చేసి అందరికీ అందుబాటులో ఉండాలని, ఆలయ ప్రాంగణంలో జరగాలని గణపతి ఆలయం కూడా నిర్మించి ఇక్కడ సుమారు 24 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కార్యక్రమాలన్నీ. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బయట గణపతి నవరాత్రుల కంటే కాకినాడ గోకులంలో జరిపే నవరాత్రుల్లో భగవంతుడికి ఇష్టమైన సంగీతము, వేదము, నృత్య ప్రాధాన్య కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తుంటాం 9 రోజులు కూడాను. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా నవరాత్రుల్లోని ముఖ్యమైన కార్యక్రమాలు, భక్తి ప్రవచన, సంగీత, నృత్య కార్యక్రమాలు, వేదఘోషాన్ని ఉన్నాయి. భక్తులందరూ ఇచ్చేసి అన్నిట్లో పాల్గొని గణపతి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
సార్, 9వ తారీఖు 9 రోజుల తర్వాత మీరు ఏమైనా పొడిగిస్తారా?
అది 10వ రోజు చేస్తారు జనరల్గా. 9 రోజులు నవరాత్రులు అనేక 9 రోజులు పూర్తయినాక 10వ రోజు నాడు చేస్తారు.
నవరాత్రులు ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు పూర్తయ్యాక తీసు.
అంటే దీనికి
మహాగణాధిపతయే నమః. మధురానగర్ గోకులంలో జరిగేటువంటి గణపతి నవరాత్ర మహోత్సవంలో భాగంగా ఈరోజు కలశస్థాపన ముహూర్తము, అలాగే వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రాణప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాలు జరిగి ఉన్నాయి.
కొంచెం గట్టిగా చేయండి.
ఈ యొక్క నవరాత్రులు 9 రోజుల పాటు కూడా అత్యంత వైభవోపేతంగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా వేద పారాయణలు, ప్రవచన కార్యక్రమాలు ఇవి 9 రోజులు కూడా జరుగుతాయి. అలాగే భక్తులు కూడా విశేషంగా తరలి వస్తారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉండేటువంటి ఒక చిన్న సందేహం, గణపతి నవరాత్రులు 9 రోజులు కార్యక్రమాలు జరుగుతాయి కదండి, అలాగే చంద్రగ్రహణం ఏర్పడుతోంది 7వ తారీఖున, ఆ చంద్రగ్రహణానికి ఈ యొక్క నవరాత్రులకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క సందేహాలు. అయితే దీంట్లో మనకి వేద ప్రమాణంగా అలాగే మనకి అష్టాదశ పురాణాలు పురాణోక్తం ప్రకారంగా చూసుకున్నటువంటిది ఈ గణపతి స్వామి వారి యొక్క వ్రతం. ఇవి నవరాత్రి, నవ అంటే 9, 9 రాత్రుల పాటు గణపతి స్వామి వారికి అర్చనా కార్యక్రమాలు చేసి 10వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేసి స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇవి మనకి వేదోక్త ప్రకారంగా చెప్పినటువంటివి. అయితే చాలామంది 21 రోజులు ఉంచుతానని, 16 రోజులు ఉంచొచ్చా అని, 12 రోజులు ఉంచొచ్చా అని చెప్పి స్వామివారిని ఆ రకంగా ఆరాధన చేయడం చేస్తున్నారు. అయితే అది ధర్మశాస్త్ర ప్రకారం కూడా చెప్పినటువంటి మాట కాదు. అది నవ అంటే 9 నవరాత్రులు, గణపతి నవరాత్రులు అవనివ్వండి, అలాగే దేవి శరన్నవరాత్రులు అవనివ్వండి, ఇవన్నీ కూడా కేవలం 9 రోజులు మాత్రమే చేయమని చెప్పి ఈ 9 రోజులు కూడా ఎందుకు చేయాలి అనేటువంటివి కూడా మనకి వేదాల్లో చెప్పబడ్డాయి ఇవన్నీ కూడాను.
దాని యొక్క వివరం అంతా కూడా మనకి ఈ యొక్క వ్రత కథలో కూడా చెప్పబడింది. కేవలం ఈ 9 రోజులు కూడా స్వామివారిని అర్చన చేసి చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహం పొంది ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట్లోనే ఒక్కొక్క సమస్యలు ఉంటూ ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడేటువంటి మార్గం కేవలం విఘ్నేశ్వరుడు ఒకడే చేయగలడు. ఆ గణపతి స్వామివారిని 9 రోజులు కూడా అర్చన చేసి స్వామివారికి చక్కగా స్వామివారిని కనుక కొలిచినట్లయితే వారికి అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుగుతాయి అని చెప్పి మనకి వేద ప్రమాణం చెప్పబడింది.
ఓకే.
కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక పని చేయడానికే కారణ జన్మ అంటూ ఉంటారు చూసారా, ఏదో ఒక కారణం చేతే వాళ్ళకి ఒక జన్మను ప్రసాదిస్తాడు. అటువంటి జన్మని ప్రసాదించి మన నారాయణుడు, ఆయన పేరు కూడా నారాయణుడే, నారాయణ మురళి గారు మనకి ఈ యొక్క మధురానగర్ గ్రామంలో కృష్ణ మందిరం నిర్మాణం చేయడం. కానీ ఇక్కడ ఒక విశేషం ఏంటి చెప్పమంటారా, చాలా చోట్ల కూడా కృష్ణ మందిరాలు ఉంటాయి. మన మధురానగర్లోకి వచ్చేటప్పటికి స్వామివారి చుట్టూరా, అంటే ఈ గోకులం ప్రాంగణం ఎంతైతే మన కాంపౌండ్ వాళ్ళు ఉందో దాని చుట్టూరా కూడా గోవులు కూడా నివసిస్తూ ఉంటాయి. ప్రతి నిత్యము కూడా గోవులు తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా స్వామివారు చేయించుకుంటున్నారన్నమాట మనకి. అలాగే అత్యంత వైభవోపేతంగా గణపతి నవరాత్రులు 9 రోజులు కూడా మన యొక్క మధురానగర్ గోకులంలో 9 రోజులు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మీ యొక్క తెలిసినటువంటి బంధుమిత్రులకు అందరికీ కూడా తెలియజేయండి. గోకులంలో జరిగేటువంటి నవరాత్రి ఉత్సవాలు దాని యొక్క వైభవం అంతా కూడా అందరికీ తెలియజేసి, అలాగే ప్రతిరోజు కూడా 9 రోజులు సాయంత్రం పూట్ల సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని స్వామివారి యొక్క దర్శనం చేసుకుని ప్రతిరోజు ఉదయం సాయంత్రం అర్చనా కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరూ కూడా పొందగలరు. స్వస్తి.